Welcome to Brother Jenny Christopher's powerful spiritual messages. If you love Jesus Christ and seek to be uplifted and strengthened in your faith, you're in the right place. Prepare your heart for an edifying word. Now, let's listen to Brother Jenny.
హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం నేనే చదువుతున్నాను, వినండి. పేజ్ నెంబర్ 205. హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం. మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అందరు విన్నారా? మళ్ళొకసారి చదువుతానే. మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. దేవుని బిడ్డలరా, ఈ వచనంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి మరణం, రెండోది తీర్పు. కనుక నేను క్లుప్తంగా మాట్లాడతానన్నది దేని గురించి అంటే మరణాన్ని గురించే. మీకు ఇష్టం లేని ఒక అంశం, మీరు వినడానికి ఇష్టపడని ఒక అంశం, కానీ బైబిల్లో ఉంది కనుక మాట్లాడక తప్పదు. చాలా క్లుప్తంగా మరణాన్ని గురించి మాట్లాడతాం. దేవుని చిత్తమైతే రేపు ఉదయకాలం ఆ తర్వాత మాట తీర్పు అనే మాట ఉంది చూసారా, అది రేపు మాట్లాడుకుందాం. తీర్పుని గురించి రేపు మాట్లాడుకుందాం. మరణాన్ని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు బైబిల్లో మూడు రకాలైన మరణాలు ఉన్నాయి. బైబిల్ చెప్తున్న మరణాలు. మొదటి మరణం ఏంటంటే ఫిజికల్ డెత్ అని అంటారు ఇంగ్లీష్లో, అంటే భౌతిక మరణం. అంటే మనందరం చచ్చిపోతాం ఒక రోజున, ఈ శరీరం చచ్చిపోద్ది. దీన్ని భౌతిక మరణం లేక శరీర మరణం అంటాం. ఇది అందరికీ సంప్రాప్తి అవుతుంది, వయసుతో పరిమితం లేదు. నీవెంత బలవంతుడివైనా, ఎంత ఆస్తిపరుడువైనా, ఎంత గొప్ప వ్యక్తివైనా ఒక దినాన్న చచ్చిపోతావు. ఇది దేవుడు నియమించి పెట్టాడు అలాగంతే. అయితే ఈ భౌతిక మరణంలో జరిగేది ఏంటంటే మనము మన ప్రియుల నుండి వేరు చేయబడతాం.
మనకిష్టమైన వారి నుండి మనం దూరం అయిపోతాం. భార్య భర్త నుండి, భర్త భార్య నుండి, పిల్లలు తల్లిదండ్రుల నుండి, తల్లిదండ్రులు పిల్లల నుండి, స్నేహితుల నుండి, మనతో పనిచేసే వారి నుండి, సంఘస్థుల నుండి మనం దూరం అయిపోతాం. ఇది భౌతిక మరణంలో జరిగేది. అయితే విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఈ మరణం మన మీదకి వస్తే ఇంకా ఆ తర్వాత మారు మనసు ఉండదు, ఇక ఆ తర్వాత రక్షణ లేదు, ఇక ఆ తర్వాత నువ్వు ఎంత కాళ్ళ యాళ్ళ పడినా యేసు ప్రభు దగ్గర ఇక నీ పాపాలు క్షమించబడవు. పరలోకానికి నువ్వు నిత్యత్వానికి వెళ్ళిపోయిన తర్వాత, చచ్చిపోయిన తర్వాత. అంటే దాని అర్థం ఏంటి? నువ్వు చావక ముందే ఆ రక్షణ ఏదో పొందేసుకోవాలా, నువ్వు చనిపోకముందే మారు మనసు పొందాల, ఆ మరణం నీ మీదకి రాకముందుగానే నీ పాపాలు ఒప్పేసుకోవాలి, యేసుక్రీస్తుని రక్షకునిగా ప్రభువునిగా నువ్వు అంగీకరించాలి. అది బైబిల్ చెప్తున్నటువంటి మాట. బైబిల్లో ఒక చక్కని ఉదాహరణ రాయబడి ఉంది. ధనవంతుడు ఒకడు, ఆ తర్వాత లాజరు, ఇద్దరు ఉన్నారట. ఇద్దరు చనిపోయారు. ధనవంతుడేమో పాతాళంలో పడ్డాడు పోయి, లాజరేమో అబ్రహాము రొమ్మున అనుకున్నాడు పరదేశంలో. ఇప్పుడు ఆ పాతాళంలో ఉన్నటువంటి ధనవంతుడు ఏం చేశాడంటే అలా తలపైకెత్తి అబ్రహామా అని కేక పెట్టేశాడు అబ్రహాం చూసి. అప్పుడు నేను అనుకున్నాను, అక్కడ రాయలేదు కానీ బైబిల్లో, అబ్రహాం అని అనుకొని ఉంటాడు ఇలాగా, ఎరా అబ్బాయి నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా తలపైకి ఎత్తవా అని, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇలాగ కేక పెట్టావా, దేవా అని కేక పెట్టావా ఎప్పుడన్నా? ఇప్పుడు అరుస్తున్నావేంటి ఇక్కడ? ఇప్పుడు నువ్వు అరవడం వల్ల ఉపయోగం ఏం లేదబ్బాయి, నువ్వు ఇప్పుడు పాతాళంలో ఉన్నావు. నీ దగ్గర నుండి నా దగ్గర రావడానికి, నా దగ్గర నుండి నీ దగ్గర రావడానికి మధ్య పెద్ద అగాధం ఉంది. ఇప్పుడు ఏమి జరగదబ్బాయి, నువ్వు అక్కడే ఉండిపోతావు అన్నాడు. ఇప్పుడు అర్థమైందా మీకు? చనిపోయిన తర్వాత ఏం ప్రయోజనం లేదు, నువ్వెంత మొత్తుకున్నా నీకు రక్షణ ఉండదు ఇంకా అక్కడ. కనుక ఈ కూడికలు మనకి చేస్తున్న గొప్ప మేలేంటి దేవుని బిడ్డలారా, మనం చనిపోకముందే యేసు ప్రభుని అంగీకరించడానికి ఈ చక్కని ఏర్పాటు దైవజనుల వల్ల మనకి జరిగింది. కనుక నేను ఇంకొక మాట కూడా చెప్పాలని ఇష్టపడుతున్నా ఇక్కడ. నేను ఇందాక అన్నాను, రేపు తీర్పుని గురించి మాట్లాడతాను అన్నాను నేను. అసలు రేపటిదాకా నేను ఉంటానో లేదో నాకేం తెలుసు. ఈ రాత్రే చనిపోవచ్చు నేను, మీరు చనిపోవచ్చు, అందులో ఆశ్చర్యం ఏం లేదు. ఇక్కడ భయపడాల్సిందేం లేదు, బాధపడాల్సిందేం లేదు. ఎందుకంటే మన ఆయుష్ ఆయన చేతిలో ఉంది.
చచ్చిపోతాం ఒక రోజున, అది ఎప్పుడో మనకి ఎవరికి తెలియదు. కనుక ఈ రాత్రి ఇంతవరకు ఒక రక్షణ లేని వ్యక్తిగా, మారు మనసు లేని వ్యక్తిగా ఇంకా నువ్వు బ్రతికున్నావంటే దేవుడు నీకు ఇస్తున్న కృప మారు మనసు పొందడానికి. ఈ భౌతిక మరణాన్ని గురించి మనం మాట్లాడుతున్నాం అన్నమాట. ఇక రెండో మరణం ఏంటంటే ఆధ్యాత్మిక మరణం, స్పిరిచువల్ డెత్ అంటారు దీన్ని. ఆధ్యాత్మిక మరణం అంటే ఏంటి? ఇది పాపం వల్ల వచ్చేదన్నమాట. ఎవడు పాపం చేస్తాడో వాడు ఆధ్యాత్మికంగా చచ్చినోడితో సమానం దేవుని దృష్టిలో. అందుకనే బైబిల్లో చక్కని మాట, మనందరికీ తెలిసిన మాటే, ఇప్పుడు చదవాల్సిన పని లేదులే, ఇప్పుడు నాకు టైం లేదు కనుక ఏ రెఫరెన్స్ చదవద్దు మీరు. ఎఫెసీ 2:1 ఉంది, మన అపరాధముల చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమై ఉండగా అని అన్నాడు. నువ్వు ఎప్పుడు పాపం చేస్తావో అప్పుడు చచ్చిపోయావు ఆధ్యాత్మికంగా. పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణం ఏంటి? ఆధ్యాత్మిక మరణం. దేవుని బిడ్డలారా గమనించండి. ఇప్పుడు ఆదాము హవ్వలతో దేవుడు ఒక మాట అన్నాడు ఏదెను తోటలో, ఈ పండు తిను దినమున మీరు చచ్చెదరు అని అన్నాడు. నిశ్చయముగా చచ్చెదరు, కరెక్ట్. అంటే ఆ పండు తిన్నారా? తిన్నారు. మరి వీళ్ళు చచ్చారా? భౌతికంగా చావలే, ఆధ్యాత్మికంగా చచ్చిపోయారు అనమాట. అందుకనే ఆ రోజున రోజు ప్రభువుని ఎదుర్కోగలిగిన వాళ్ళు ధైర్యంగా ఆ రోజున పాపం చేశారు కనుక ఆయన ముందుకు రాలేకపోయారు, పొదచాటికెళ్ళి దాక్కున్నారు. అప్పుడు దేవుడు అరవాల్సి వచ్చింది, ఆదాం ఎక్కడున్నామని. భయపడిపోయాడు, ఆధ్యాత్మికంగా చచ్చిపోయాడు అనమాట పాపం చేసినప్పుడు. గమనించండి దేవుని బిడ్డ, పాపం చేసినప్పుడు ఆధ్యాత్మికంగా చచ్చిపోయాడు. అలాగే మనము ఉదయకాలంలో కూడా తప్పిపోయిన కుమారుని గురించి బాగా విన్నాం. ఆ తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి తన సేవకులను చూసి ఒక మాట అంటాడు, ఈ నా కుమారుడు చనిపోయి బ్రతికెను. హలో, వింటున్నారా? ఎప్పుడు చచ్చిపోయాడు? వీడు భౌతికంగా చావలే, శారీరకంగా చావలేదు ఈ కుమారుడు. ఎప్పుడైతే ఆ తండ్రిని వదిలేసాడో, తండ్రి సహవాసాన్ని వదిలేసాడో, అప్పుడు ఆధ్యాత్మికంగా చచ్చిపోయాడు అనమాట. నువ్వు దేవునికి దూరమైనప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా చచ్చిన వ్యక్తివే. ఇది జ్ఞాపకం చేసుకోవాలా. ఇది రెండవ రకమైన మరణం. త్రాగుడికి అలవాటు పడితే నువ్వు చచ్చినట్టే, నువ్వు నరహంతుడికి అయితే చచ్చినట్టే, మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే నువ్వు చచ్చిపోయినట్టే ఆధ్యాత్మికంగా. నువ్వు వ్యభిచారం చేస్తే నువ్వు చనిపోయినట్టే, నువ్వు అబద్ధం ఆడుతున్నట్లయితే నువ్వు చచ్చిపోయినట్టే. నువ్వు ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి కుటుంబాల్ని పాడు చేస్తున్నట్లయితే, ఇలాంటి పాపానికి ఒడిగడితే దేవుని దృష్టిలో ఆధ్యాత్మికంగా నువ్వు చనిపోయిన వాడివే.
అసూయ, ద్వేషం, పగ ఇవన్నీ నీలో పెట్టుకున్నప్పుడు నువ్వు ఆధ్యాత్మికంగా చచ్చిపోయిన వాడివే. ఇంకా బైబిల్లో చాలా రకాలైన పాపాలు బైబిల్లో చెప్పబడ్డాయి. హోమోసెక్షువాలిటీ అంటాం, పురుష సాంగత్యం, స్త్రీ సాంగత్యం. ఇప్పుడు చాలా విస్తారంగా ఈ విషయాలు ఇప్పుడు లోకంలో జరుగుతున్నాయి. పురుషులు పురుషులను పెళ్లి చేసుకోవడం, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకోవడం, భయంకరమైన పాపపు ఈ క్రియలు, పాపపు క్రియలు ఇప్పుడు కనపడతా ఉన్నాయి. ఇలాగ పాపానికి అప్పగించుకున్న వాళ్ళు అందరూ దేవుని దృష్టిలో చనిపోయిన వాళ్ళే. ఇప్పుడు చాలామంది యవనస్తులు ఉన్నారు ఇక్కడ. ఈరోజు మధ్యాహ్నం మీకు చక్కని మీటింగ్ జరిగిందని నేను నమ్ముతున్నా. పోర్నోగ్రఫీ, అశ్లీల చిత్రాలను చూడటం, మీ మొబైల్స్లో ఏం చూస్తున్నారు, ఎలాంటి చిత్రాలు చూస్తున్నారు, రాత్రి వేళ ఎవరికి తెలియకుండా, మీ తల్లిదండ్రులకు తెలియకుండా ఎలాంటి చిత్రాలు చూసుకుంటా మీ మనసుని పాడు చేసుకుంటున్నారు. అలాగా పాపానికి ఎవడైతే అప్పగించుకుంటాడో వాడు దేవుని దృష్టిలో ఆధ్యాత్మికంగా చచ్చినవాడే, చచ్చిపోయినవాడు అన్నమాట. అలాగే చాటింగ్ చేస్తారు చాలామంది యవనస్తులు. చాటింగ్, వాట్సాప్ చాటింగ్ అంటున్నావు కదా, నువ్వు ఏం చాట్ చేస్తున్నావు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు, ఏ విషయాలు మాట్లాడుతున్నావు, ఎలాంటి సంగతులు వాళ్ళతో నువ్వు చర్చిస్తున్నావు, ఇవన్నీ మంచివా చెడ్డవా? నువ్వు ఎప్పుడైతే పాపానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటావో నువ్వు ఆధ్యాత్మికంగా చనిపోయిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే విషయం ఏంటనంటే, మొదటి భౌతిక మరణంలో ఏం జరుగుద్దన్నానంటే మనం మన ప్రియుల నుండి మనం దూరం చేయబడతామని చెప్పాను. ఈ ఆధ్యాత్మిక మరణంలో ఏం జరుగుద్దనంటే మనము దేవుని నుండి తాత్కాలికంగా వేరు చేయబడతాం. ఈ మాట అండర్లైన్ చేసుకోవాల్సిన మాట మీరు. తాత్కాలికంగా వేరు చేయబడతామంటే అర్థం ఏంటనంటే మళ్ళీ ఆయన దగ్గర రావడానికి అవకాశం ఉంది. తప్పిపోయిన కుమారుడు వచ్చినట్టుగానే ఈ నా కుమారుడు చనిపోయాను కానీ ఇప్పుడు మరలా బ్రతికెను అని అన్నాడు. ఆ బ్రతకడానికి అవకాశం ఉందన్నాడు. అపరాధములు చేతను పాపముల చేతను మనము చచ్చిన వారమైనను ఆ క్రీస్తుతో పాటు ఆయన మనల్ని బ్రతికించెను అని మాట చూస్తాం. కనుక ఇక్కడ ఎవరైనా సరే ఇలాగ పాపానికి అప్పగించుకొని చనిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రాత్రి ప్రభు దగ్గరికి వచ్చేయచ్చు. ప్రభా, నేను పాపానికి లోనైపోయాను, చాలా చెడు అలవాట్లకి నన్ను నేను అప్పగించేసుకున్నాను, నన్ను క్షమించు ప్రభువా, నీ రక్తంలో కడుగు, నాకు ఒక అవకాశం ఈ ప్రభువా, నేను నీతో అంటుకట్టబడటానికి ఇష్టపడుతున్నానని మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చేస్తే ప్రభు మళ్ళీ మిమ్మల్ని చేర్చుకుంటాడు, మళ్ళీ మిమ్మల్ని బ్రతికిచ్చేస్తాడు ఆధ్యాత్మికంగా. ఇది రెండో మరణం.
మొదటిది భౌతిక మరణం అన్నాను, ఫిజికల్ డెత్. రెండోది ఆధ్యాత్మిక మరణం అన్నాను, స్పిరిచువల్ డెత్. ఇక మూడోది ఇంకొక మరణం ఉంది, చివరి మరణం, అది చెప్పి ముగిస్తాను. ఇప్పుడు మీరు బైబిల్స్ తెరవండి అందరూ. ప్రకటన గ్రంథం, ఈ వచనం నేనే చదువుతాను కానీ మీరు అందరూ చూడాలి. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 14వ వచనం చదువుతున్నాను, గమనించండి. 14వ వచనం, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. అందరు చెప్పండి, ఎక్కడ పడవేయబడెను? అందరు చెప్పండి. Very good. ఇప్పుడు ఈ అగ్నిగుండము ఏంటంట? అందరు చెప్పండి, రెండో మరణం. ఈ మూడో రకమైన మరణానికి బైబిల్ పెట్టిన పేరు ఏంటంటే రెండో మరణం అన్నాడు. సెకండ్ డెత్ అంటారు దీన్ని. అంటే దీనికి ఇంకొక పేరు ఏంటనంటే ఇది నిత్యమైన మరణం. దీనికి ఇంకో పేరు అనమాట, ఇటర్నల్ డెత్ అనే మాట. ఇటర్నల్ డెత్ అంటారు, నిత్యమైన మరణం అంటారు. అంటే అర్థం ఏంటి? ఇందాక నేను ఏమన్నానంటే ఆధ్యాత్మిక మరణంలో మనము దేవుని నుండి తాత్కాలికంగా వేరు చేయబడతాం, మళ్ళీ ఆయన దగ్గర రావడానికి అవకాశం ఉందని చెప్పాను. కానీ ఇప్పుడు ఈ మరణంలో ఎవడైతే ఈ రెండో మరణానికి అంటే ఈ అగ్నిగుండానికి వెళ్ళిపోతాడో వాడు దేవుని నుండి నిత్యంగా వేరు చేయబడతాడు. ఇంకా మళ్ళీ ప్రభు దగ్గర రావడానికి అస్సలు ఇంకా అవకాశం లేదన్నమాట, ఛాన్సే లేదు. ఇక ఈ అగ్నిగుండంలో పడ్డోడికి ఛాన్స్ లేదు. మరి అగ్నిగుండంలో పడేవాడు ఎవడు? ఎవడంటే ఈ 15వ వచనంలో రాస్తుంది చూడండి. ఇప్పుడు కింద అందరూ చూడండి, మీ బైబిల్స్ చూసుకోండి. ఎవని పేరైనను జీవగ్రంథమందు రాయబడినట్టు కనబడని ఎడల వాడు ఎక్కడ పడవేయబడెను? అగ్నిగుండంలో. ఇదే రెండో మరణం, ఇదే నిత్య మరణం. దీనికి ఇది మూడవ మరణం అని పేరు పెట్టుకున్నాం మనం. అర్థమవుతుందా మీకు? నీ పేరు జీవగ్రంథంలో పరలోకంలో లేకపోతే నువ్వు ఈ అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. ఇది మూడో రకమైన మరణం. ఇంక ఎప్పుడు కాలుతూనే ఉండిపోతావు, ఇంక అక్కడ జీవం లేదు, ఇంక బతకవు, చావో బ్రతకవు, అదనమాట పాయింట్ అక్కడ. ఇది అగ్నిగుండం అన్నాడు. ఈ అగ్నిగుండంలో ఉండేది ఎవరో తెలుసండి? 21వ అధ్యాయం చూడండి, ప్రకటన గ్రంథం 21. ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, నేను చదువుతున్నాడు, మీరు చూడండి. 8వ వచనం, 8వ వచనం, 21వ అధ్యాయం 8వ వచనం. పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులను అందరూ అగ్నిగంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది ఎన్నో మరణం? రెండో మరణం. ఎవరట దీంట్లో పోయేది? ఇక్కడ లిస్ట్ ఇచ్చాడు.
ఇప్పుడు నేను అడగాలనుకున్న ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ లిస్ట్లో మీరు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతున్నా. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు, ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళందరూ ఈ అగ్నిగంధకముతో కూడిన ఆ యొక్క మంటలో పడేయబడతారు. ఇది రెండో మరణం. ఒక్కసారి ఈ అగ్నిగంధకంతో కూడిన ఆ గుండంలో పడివేయబడితే ఇంక నీకు మళ్ళీ ప్రభు దగ్గర రావడానికి అవకాశం లేదు, ఇంక అయిపోయింది నీ పని. విన్నరా? మరి ఏం చేస్తారు? ఇప్పుడే మారుమనసు పొంది పాపాలు ఒప్పేసుకొని ప్రభుని అంగీకరిస్తారా? నాకు అప్పుడే మరణం వస్తుందా ఏటి అని అనుకొని ధీమాతో లేచి వెళ్ళిపోతారా? ఆ వెళ్తున్నప్పుడు బయట యాక్సిడెంట్ అయి పుసుక్కని పోతారేమో అది చూడండి. అప్పుడు ఏమైపోద్ది? రక్షణ లేకుండా చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోవడమే. బెదిరిస్తున్నాను అనుకోబాకండి, సత్యం చెప్తున్నాను నేను. అలాగే చాలా చూశాను నేను, చాలా చూశాను. యవనస్తులు చనిపోవడం చూశాను నేను. చెప్పగా చెప్పక వినకపోతే, బైబిల్లో చక్కని మాట ఉందండి, పలుమార్లు గద్దించినను లోబడిన వాడు హఠాత్తుగా పోతాడట, హఠాత్తుగా పోతాడట. నువ్వు అనుకున్న గడియలు టక్కన వెళ్ళిపోతావు అనమాట, అంతే. చనిపోయిన తర్వాత ఏం జరుగుద్ది అంటే తీర్పు జరుగుద్ది, అది రేపు చెప్తా. కానీ ఈ రాత్రి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నువ్వు చచ్చిపోతావు. ఆ చావక ముందే మారాల. పరలోకానికి వెళ్తావా ప్రభు దగ్గర ఉండటానికి, నరకానికి వెళ్ళిపోతావా? అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.
Hi, thanks for watching. I hope you were blessed by the sermon. If this message touched your heart, please share your thoughts in the comments and don't forget to subscribe. Tune in every Sunday at 7 p.m. on my channel. In Christ, your brother Jenny.